Hi friends, welcome back to mana village muchatlu. అందరు ఎట్టురు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో thank you so much అండి. గిట్లనే ఆదరిస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు. ఇక జర జాగ్రత్త దోస్తులు, ఇక బాగా వర్షాలు పడుతున్నవి, ఇక మంచిగా జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రండి దోస్తులు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ ఎయిటీ ఫోర్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సార్ పిలిచారంట. ఆపరేషన్ అయిపోయింది, ఒక గంట తర్వాత స్పృహలోకి వస్తారు, అప్పుడు మాట్లాడుకోవచ్చండి మీరు. Thank you sir, thank you so much, మా బావగారిని కాపాడినందుకు thank you very much. పర్లేదు బాబు, కానీ ఇంకెప్పుడైనా తాగకుండా జాగ్రత్త పడండి, ఇదే లాస్ట్ అండ్ ఇంక ఇక. ఓకే సార్, తప్పకుండా.
తమ్ముడు ఏమన్నారా డాక్టరు?
అక్క ఆపరేషన్ సక్సెస్ అయ్యింది, ఒక గంటలో బావ స్పృహలోకి వస్తాడంట.
అమ్మయ్య, ఇంకేం ప్రమాదం లేదన్నారు కదా?
ఏం లేదక్క, కానీ ఇక మళ్ళా ఇంకోసారి తాగకుండా జాగ్రత్త పడమని చెప్పిర్రు.
సరేరా, మరి నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తున్నా.
ఓ అక్క, ఏం టెన్షన్ లేదు, నేను ఉంటా పో బావ దగ్గర, నేను చూసుకుంటా. నువ్వు పోయి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకేమైనా కొంచెం తినేసి వస్తే రాక్క.
అమ్మా ఎంత మంచి మాట చెప్పిన తమ్ముడు. అసలు అమ్మ బావ ఎట్లయితాడో ఏమో అనేసి టెన్షన్ టెన్షను, ఇప్పుడు చల్లబడ్డ నా పానమంతా.
అయినా ఇంత తొందరగా కంప్లీట్ అవుతాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదక్క, తొందరనే అయిపోయింది.
సరేరా తమ్ముడు, తొందరగా వయసు వస్తాను నేను ఇంటికాడికి. అట్లే మళ్ళక్కలు కూడా చెప్తా, పాపం ఎంత టెన్షన్ పడుతున్నారో ఏమో వాళ్ళు కూడా.
సరే అక్క, మరి నేను కూడా మీ మరదలకి ఫోన్ చేసి చెప్తా.
సరే తమ్ముడు.
అమ్మయ్య, బావ ప్రాణాలతో బయటపడ్డాడు, ఇంకేం కావాలి, మా అక్క హ్యాపీగా ఉంటుందిగా. ఎంత టెన్షన్ అయ్యిందో నాకు, ఎట్లయితుందో ఏమో బావ గిట్ల అయిపోయి అని చెప్పేసి మస్తు భయపడ్డా. ఇంక ఇప్పుడైతే మంచిగా అయిపోయిండు చాలు, ఇంతకంటే ఇంకేం కావాలి. ఇక స్పృహలోకి వచ్చినాక మాట్లాడాలి మంచిగా. ముందు నా పిల్లానికి ఫోన్ చేసి చెప్తా. హలో కావ్య, పోయినావా ఇంటికి?
వచ్చినండి, ఇందాకనే వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి తింటున్నా, మీరు ఫోన్ చేసిర్రు.
అట్లనా, పిల్లలు ఏం చేస్తారు, పండుకుర్రా లేదా?
నేను వచ్చేసరికి తిన్నారు, పడుకున్నారు.
సరే సరే, ఇక తిని వండుకో నువ్వు కూడా, రేపు పొద్దున ఫోన్ చేస్తా. కానీ
అవు అన్నకి ఎట్లుంది?
ఇప్పుడే ఆపరేషన్ అయిపోయింది, ఇక షిఫ్ట్ చేసి వేరే రూమ్లకి, ఇంకా స్పృహలోకి రాలేదు బావా.
సరే అండి, మరి జాగ్రత్త. అక్క ఏం చేస్తుంది?
ఇంటికి పంపించిన ఫ్రెష్ అప్ అయ్యి రా అక్క అని చెప్పి, నిన్న నుంచి ఈడనే ఉంది కదా, ఇక అంతా ఎట్లా ఉందో ఏమో అని చెప్పి స్నానానికన్నా పోయేసి వస్తుందని పంపించిన.
సరే కానీ అంత బాగానే ఉంది. ఏందండి మళ్ళీ ఇప్పుడు అక్క వాళ్ళు మన ఇంటికి వస్తున్నారా? ఎట్లా మాట్లాడినావా లేదా?
లేదే, ఇంకా బావ స్లోలోకి రాకపాయే, నువ్వు మళ్ళీ ఎందుకే నీకు అంత గాబరా? మాట్లాడతా కానీ ఎట్లయినా వస్తారు కానీ.
ఎందుకండి మీరైతే భలే అదవుతున్నారు, అన్నకి ఇబ్బంది అవుతుండొచ్చు, వాళ్ళ ఇంటికాడ ఉన్నంత కంఫర్ట్ మన ఇంటికాడ ఉండదు కదా, ఎవరింటికాడ వాళ్ళకి మంచిగా ఉంటుంది. నువ్వేమో గంతగానం తొందర పడుతున్నావు మన ఇంటికి తీసుకొస్తా అని చెప్పి.
అసలు ఏంది నీ బాధ? నీకు ఇష్టం ఉందా లేదా అసలు మా బావని అక్కని తోలుకురావడం ఇంటికి?
ఇగో ఏదైనా మంచి మాట చెప్తే గిట్లా అర్థం చేసుకుంటావు, ఇక నీకేం చెప్పాలి నేను చెప్పు, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
ఏమోనే నీ లెక్కలే నాకు అర్థం కాదు అసలు, ఏమనుకుంటావో ఏమో. ఆ, నా ఒళ్ళు వచ్చి ఏడా ఉండిపోతున్నారా ఏంది? వారాలు వారాలు నెలలు నెలలు మీ వాళ్ళన్నా వస్తారు పోతారు, మంచిగా అన్నిటికని చూసుకుంటారు. ఉన్నది నాకు ఒక్క అక్క బావ పిల్లలు, ఆ, వాళ్ళ ఫ్యామిలీ కూడా. నీకు ఇట్లాంటి ఆపదలు ఉన్నప్పుడు ఇంటికి తెచ్చుకోకపోతే ఎట్లా అంటారు? నలుగురు చూసిన వాళ్ళు ఏమనుకుంటారే? కనీసం నీకు ఆ జ్ఞానం కూడా లేదా అనే నీకే చెడ్డ పేరు వస్తుంది. నేనంటే తమ్ముని ఎట్లయినా నేను సర్దుకుంటాను కానీ నీకే చాలా గలీజ్ పేరు వస్తుంది. ఎందుకు అట్లా ఆలోచిస్తున్నావు? తోలుకొచ్చుకుందాము, ఇంట్లో పెట్టుకుందాం కొన్ని రోజులు, కొంచెం మంచిగా అయినాక బావని అక్కను పంపిద్దాం. కానీ ఎందుకే ఎట్లా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు? ఇగో నేను ఇక్కడ పేషెంట్ దగ్గర ఇంత ఇంతసేపు ఫోన్లో మాట్లాడకూడదు, ఎవరైనా సిస్టర్లు కానీ డాక్టర్లు కానీ వచ్చిరనుకో తిడతారు. ఇక నేను బయటకు పోయినాక మాట్లాడతా కానీ ఇవన్నీ ఇప్పుడు వదిలేసేయి. రేపు నేను ఏదో ఒకటి చెప్తా, నువ్వైతే సపడకాకుండా ఉండు.
ఏంటో అండి మీరు అటుపోయి ఇటుపోయి అన్నీ నా మీదకే తీసుకొస్తారు. ఏదైతే ఏంది అన్న అయితే మంచిది అయిపోయిండో చాలా సంతోషంలే.
అబ్బా ఇప్పుడు మంచి మాట మాట్లాడినా గిట్లా అంటే మంచిగా ఉంటుంది కానీ ఏదేదో మాట్లాడతావేంది నాకు అర్థం కాదు. సరేనే ఫోన్ పెట్టేస్తున్నా, చాలా టైం అయింది. ఇక అక్క ఇంటికి పోయింది, మళ్ళా రిటర్న్ రమ్మన్న ఫ్రెష్ అప్ అయ్యి ఇంకెందుకు, నేను ఉన్నా కదా ఎట్లాగో మా అక్కని పడుకోమని చెప్తాను ఇంటికనే, పొద్దున్న లేచి రమ్మని చెప్తా.
అరే ఆపరేషన్ అయిపోయింది కదండి, అక్క వస్తే రానుకు, అక్క ఉంటుంది, నువ్వు వచ్చేసే ఇంటికి.
ఇగో నువ్వు ఇట్లనే మాట్లాడినావు అనుకో ఇంటికి వచ్చినాక ఏమవుతుందో తెలియదు చెప్తున్నా. ఏమే అసలు నీకు అర్థం కాదా? రా రా ఇంటికి అంటావు, ఏం చేస్తున్నాను నేను ఈడ? సరేగా నేను అక్కడ నిద్ర వస్తుంది, కొద్దిసేపు నేను ఇట్లనే కూర్చుంటా కొద్దిసేపు, ప్లీజ్ ఏ నన్ను వదిలేయి, మంచిగా తిన్నవేమో కదా పండుకోయిగా. ఇక ఆ లాభం లేదు కావ్య ఇన్ని రోజులు అందరిని ఒకటేలాగా చూస్తుంది అనుకున్న, ఏదో మా అక్కకి ఇష్టం లేదు కాబట్టి ఇంటికి వస్తలేదు, ఇక నేను బిజీగా ఉంటా కాబట్టి ఫోన్ చెయ్యను, ఇక అట్లా మా అక్క నేను మాట్లాడుకోకుండా ఉండిపోతున్నాంలే అనుకున్నా. కానీ దీని మాటలు ఈ రోజుతో నాకు అవసరం అర్థమైపోయింది, దీని అవసరం ఎట్లుంటే అట్లుంటుంది అనేసి అర్థమైంది. కాబట్టి దీంతో జాగ్రత్తగానే ఉండాలిగా. అమ్మో తన వాళ్ళకైతేనేమో మంచిగా చూస్తుంది, నా అక్క నా బావ గురించి గింత కూడా దానికి ఫికర్లేదు చూడు, ఇంటికి రారా అంటుంది. సరే అది రాకపోయినా పర్లేదు, కనీసం ఆయన నన్ను ఉంటాడు వాళ్ళ అక్క బావ అని అనుకుంటుందా? రా ఇంటికి రా ఇంటికి పిల్లలు ఏడుస్తారని మాట్లాడబట్టే వారం వారము వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోతే ఎవరు చూసుకున్నారు, ఎవరు చేస్తున్నారు, అన్నీ మంచిగా వాళ్ళు వచ్చి ఉండడము అన్నీ మంచిగానే ఉన్నవి. ఇప్పుడు నా అక్క నా బావని తోలుకొని ఇంటికి వస్తానే అంటే ఎందుకండి ఇబ్బంది పడతారు అనబట్టే ఇక నేనేం చెయ్యాలి? అయినా సరే దాన్ని ఎట్లయినా దాన్ని ఆటలు ఆడనీయను. అమ్మ ఏమనుకుంటుంది అసలు నా గురించి అది? ఎట్లయినా సరే మా బావని అక్కని ఇంటికి తీసుకునే పోతాను నేను రేపు.
సరే, రూమ్లో ఎంతసేపు ఉంటే డాక్టర్లు తిడతారు, పోయి బయట చైర్లో కొద్దిసేపు కూర్చుంటా.
అమ్మయ్య ఆయన కోలుకుండు, ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇక అట్లే మళ్ళా కొలకు చెప్పి పోతా. ఎవరో ఫోన్ చేస్తున్నట్టు. ఆ తమ్ముడు చెప్పరా. సరేరా బయలుదేరుతున్నా వస్తున్నా, అంత పని అయిపోయింది, ఇక వస్తున్నా, మళ్ళా కొలకు చెప్పేసి వద్దామని చెప్పేసి వీళ్ళ ఇంటి దిక్కు వచ్చినారా. సరే ఉండు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా కానీ. మల్లక్క, ఓ మల్లక్క, ఏం చేస్తున్నారా, బయటికి రా. ఎవరో పిలుస్తురు, పో అమ్మా సుజాత చూడుపో. గింత పొద్దున ఎవరై ఉంటారు? అక్క నువ్వా, ఎప్పుడొచ్చినావు? నేను నైటే వచ్చిన, ఇంటి దగ్గర రాలేదు, ఇక చాలా లేటుగా వచ్చిన, అందరు వండుకుర్రు ఎందుకని చెప్పి రాలేదు. ఇక సాంగ్ ఇట్లా చేసుకుని పోదామని వచ్చిన, ఇక ఇంట్లో పని అంతా చేసుకునేసరికి లేట్ అయ్యింది. ఇక తమ్ముడు ఫోన్ చేసి వద్దు అక్క ఈ టైంలో నువ్వు వండుకో, బావ దగ్గర నేను ఉంటా కానీ అని చెప్పిండు. ఇంక అట్లా అని చెప్పేసి ఇక వండుకొని ఇక లేచి ఇక ఇప్పుడు పోదాం అనేసి రెడీ అయినా, ఇక నీకు అందుకే మీకు కలిసిపోదామని చెప్పి వచ్చిన. లేదు మళ్ళక్క ఎట్లుందక్క మామకి? రాత్రి ఆపరేషన్ అయిపోయింది, ఇక ఏం పర్లేదు అని చెప్పారు. ఇక అందుకే ఇక స్నానం చేసుకొని వస్తామని చెప్పేసి రెండు రోజుల నుంచి పానము అంత హుషారు లేదు. వచ్చి తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంత తిని వండుకున్నా, ఇక అన్ని పనులు చేసుకొని ఇప్పుడు లేచి పోదామని చూస్తున్నా. అత్తమ్మ స్నానం చేస్తుంది, అందుకని నేను వచ్చిన. వచ్చినవా అనిత? అమ్మ మరిదికి ఎట్లుందమ్మా? ఆపరేషన్ అయ్యిందాక ఇక నైటే ఇక మంచిగా ఉన్నాడంట. ఇక చూడాలి, ఇప్పుడు పోయినాక మాట్లాడతాడా మరి ఏందా చూడాలి. ఇక అదే చెప్పి పోదామని వచ్చిన, ఆపరేషన్ అయ్యింది మంచినే మంచిగానే ఉండు అని చెప్పి పోదామనేసి వచ్చిన. రాత్రి వచ్చిరా ఇంటికి? లేదక్క, రాత్రి ఆపరేషన్ అయిపోయినాక ఇక వేరే రూమ్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత నేనే వచ్చిన. ఇక స్నానం గిట్లా చేసుకొని ఇంత ఇది చేద్దామని చెప్పి నీట్గా ఫ్రెష్ అయినా చేద్దాం రూమ్ అని వచ్చిన. ఇక అట్లా లేట్ అయిపోయింది, ఈయన వండుకున్న పొద్దున్న లేచిపోదామని చెప్పేసి ఊకున్నా. అందుకే పోతే రాత్రి కనిపించలేదు, అందరూ పండుకున్నట్టు అనేసి ఎందుకు డిస్టర్బ్ చేస్తుందని ఊకున్నా. డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తున్నారు? ఇంకా చెప్పలేదు అక్క, ఈరోజు ఇట్లా చెప్తారో ఏమో మరి. అమ్మయ్య బయట పడ్డాడు గండం నుంచి, ఏం టెన్షన్ పడకు అనిత, అంత మంచిగా జరుగుతుంది ఊకో. అవ్వక్క ఏ దేవుడు కాపాడిండో మంచిగా అయిపోయింది, బతికి బయటపడ్డాడు. లేదంటే ఆశలే వదులుకోమన్నారు డాక్టర్లు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు, కనీసం అయినా మంచిగా ఉన్నాడు కదా అని చెప్పి. మరి డిశ్చార్జ్ అయిన తర్వాత ఈడికి వస్తావా, మీ తమ్మిన ఇంటికి పోతావారా? ఈడికి పోతాం అనుకుంటున్నాక మళ్ళీ వాళ్ళ దానికి వాళ్ళకి ఇబ్బంది ఎందుకు చెప్పు, ఈడుంటే నేను చూసుకుంటాను ఇంక ఎట్లన్నా అవుతుంది. నువ్వు ఏమన్నా అనుకో కానీ మీ తమ్ముని పెళ్ళం మాత్రము తక్కువది కాదు, మస్తు హుషారుంది. ఇగో ఏదేమైనా కానీ మీ తమ్ముడు ఒకవేళ తోలుకపోతా అంటే ఓ, ఎందుకంటే ఒక్కదాని మీరుంటే ఊకే అవన్నీ గుర్తొచ్చి ఆలోచనలో పడతావు, పని చేసుకోనికే రాదు, ఏం చేసుకోనికే రాదు. పోయి మంచిగా మంచిగా క్యూర్ అయినాక ఆయన తక్కువ అయినాక ఇడికి రా, ఓ నెల రోజులన్నా పోయి ఉండు. ఉన్నదా మీ మరదలు రాత్రి అంతా మరి ఆడనే లేక పోయిందా నైటే?
పోయిందక్క, పిల్లలు ఒక్కరు కదా ఇక అందుకే పోయింది. పిల్లలు ఇంకా దొరికించుకొని మంచిగానే పోయింది పాటు. అయినా అది మీ ఏడుండేటట్టుంది, మీ తమ్మునిముడే పడ్డది. రా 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 పోదాం పోదాం పోదాం, జర్రసేపు కూడా ఉండనిచ్చేటట్లు. ఏదో పానం బాగలేదు కాబట్టి మా మరిదికి అట్టిట్లా పిల్లగాడు పోనీకే వీలు కాలేదు, పోలేదు. ఓ రానంటే రాను అన్నాడు, లేదంటే ఎంబడి వాడు తీసుకుపోయింది దాకా వదిలేటట్లేదు ఆ పిల్లగాన్ని. అందుకేనేమో మీకు ఫోన్ గిట్లా చేయడు, ఏమన్నా అంటదేమో మరి ఫోన్ గిట్లా చేస్తే మేము మరదలు. ఏం చేస్తాము, యా వచ్చిన వాళ్ళు చక్కగా లేకపోతే గట్లనే ఉంటుంది అక్క. ఇక మర్చిపోతారు బంధాలు బంధుత్వాలు అన్నీ మర్చిపోతారు తమ్ముళ్ళు ఇట్లా. నేరీ తమ్ముని భార్య అస్సలు మంచిది కాదు. అమ్మో పిల్లగాన్ని ఎంత చేతిలో పట్టుకుంది చూడు, అక్క దగ్గరికి రానియదు, అక్కతో మాట్లాడనీయదు, బావ వద్దంటది, బావ పిల్లలు వద్దంటారు. పిల్లగానికి ఎట్లా చేసే చూడు, ఇంతగానో మధ్య సాది. అయినా మీ తమ్ముడు ఏమనేటట్లేడు కదా పిల్లని, గట్టి ఎట్లా ఉంచుతాడు చెప్పు. ఏదన్నా అంటే ఊకోవద్దు, మాట్లాడాలి, చెప్పాలి, వాళ్ళు మనోళ్ళే వీళ్ళు మనోళ్ళే, అందరిని ఒకటిలాగా చూడాలి ఆపద వచ్చినప్పుడు అని చెప్పాలి. కానీ ఏంది ఇట్లా తయారయ్యింది? ఓ ఆపద వస్తే అందరు మనోళ్ళే అనుకోవాలి కానీ గట్లా నడువు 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 అని వాడితే నాకైతే చెంపకెట్ ఒక్కడు కూడా బుద్ధి అయింది దాన్ని. నువ్వు ఏమన్నా అనుకో కానీ ఇక ఏదో పోని అనేసి ఊకున్నా. ఏం చేస్తామక్క, అదే మా అమ్మ నాయన ఉంటే ఉండకపోతున్నాను దగ్గర చేయకపోతున్నానా, ఆ పిల్లకి గట్లనే అనిపిస్తుందో ఏమో మరి, ఇక మా తమ్మునికి ఇబ్బంది అవుతుందో ఏమో అని చెప్పేసి నేను పోవద్దు అనుకుంటున్నా. లేదంటే ఇక ఇవే ఆలోచనలు అయితే ఈయన గిట్ల చేసి ఎట్లయితుంది అని చెప్పేసి. చూడు మీ తమ్ముడు రమ్మనే అంటాడు, పో పోయి ఓ పది రోజులన్నా ఉండి చూడు ఒకసారి, నీకు కూడా అర్థమవుతుంది ఆ పిల్ల ఏంది అని చెప్పేసి. మరి మీ తమ్ముడు ఎందుకు వస్తలేడు, నీతోటి ఎందుకు మాట్లాడాడు అన్నీ అర్థమవుతాయి కదా. అప్పుడు మంచిగా వచ్చేటోడు పిల్లగాడు పెళ్ళి కాక ముందుకు, పెళ్ళి అయినాక మొత్తానికి బంద్ అయ్యిండు. అక్క అంటలేడు, బావ అంటలేడు, పిల్లలు అంటలేడు. ఎంతగానో పగూతు ఫోన్లు చేస్తుండే, అక్క ఏం చేస్తున్నావు, పిల్లలు ఏం చేస్తున్నారు, బావ ఏం చేస్తున్నావు అని. ఇప్పుడేమో గా మాత్రం కూడా ఫోన్ చేయడు పిల్లగాడు. సరే పనులు అంటావా అందరికీ ఉంటవి. అప్పుడు ఇప్పుడు అక్కలు అన్నదమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అక్కలు అందరూ మాట్లాడుకుంటారు. కానీ వీడొక్కసారి కూడా ఫోన్ చేయంగా చూడలేదు, ఉన్నాడా లేడా అన్నట్టుగానే ఉన్నాడు ఇన్ని రోజులు. పిల్లని పెళ్ళి చేసుకున్నా అంటే అమ్మో ఎంత అదుపులో పెట్టుకుంది మాట, ఇట్లా మొగడు చెప్తే వినేటట్టే పెట్టుకుంది. అమ్మ సుజాత చాయ్ తీసుకురా పో. మర్చిపోయినా నీతో వస్తే ఇంత చాయ్ అన్న పెట్టిద్దావా అంటే నేను మర్చిపోయే ముచ్చట్లకి పెట్టినా, నువ్వన్న తీసుకురావా అమ్మ?
అయ్యో అత్తమ్మ తీసుకొస్తా ఉండు ఇప్పుడే.
పర్లేదక్క పోతాయిగా. ఏముండు చాయ్ తాగిపోదు కానీ నువ్వు పోయి చాయ్ తీసుకుని రాపో అమ్మ ఇద్దరికి.
సరే అత్తమ్మ.
కోడలమే పక్కనే ఉందని మర్చిపోయినా, అన్నీ మాట్లాడేసిన. అమ్మో ఎట్లనో ఏమో, రేపు రేపు పిల్లలు ఏం చక్కగా లేరు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటురు. గట్లా మా సుజాత ఏం కాదు కానీ ఎంతైనా సరే కోడలు ముంగట ఇవన్నీ మాట్లాడితే బాగోదు. నా మతి మండ, నా కోడలు నా ఇంకనే ఉంది, నేను మర్చిపోయి అన్నీ మాట్లాడుతున్నా, మొగని గ్రిప్పులో పెట్టుకుంది గట్ల గిట్లా అని చెప్పేసి రేపు రేపు ఒకరిని చూసి ఒకరు మారితే ఏం చేస్తాను చెప్పు. చీ నీ కోడలు గట్లాంటిది కానే కాదక్క, ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకుంది, కడుపులనే పెట్టుకుంది, ఎవరు చెప్పుకోలేదు. గలాంటిది గట్లెందుకు చేసేది చెప్పు, మంచిదే ఆ పిల్ల. ఇన్ని రోజులు అవుతుంది పెళ్ళయి చూస్తున్నాము, ఏ మనిషి ఏందో తెలియదా ఏంది? గట్లా డౌట్ ఏం పడకు, ఏం తెలిసినా మీ కోడలు మాత్రం చాలా మంచి పిల్ల. అవే కానీ ఎప్పుడు ఎట్లా మారేది తెలియదు జనాలు, ఇంకా గట్ల ఉంది లోకము తీరు. అందుకని చెప్పేసి జరంతా జాగ్రత్తగా మాట్లాడాలి మాటలు, కోడలు ముంగట ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి, ఇక అట్లా అనమాట. అవే మీ తమ్ముడు గపిల్ల కొంగు పట్టుకుని తిరిగేటట్టున్నాడు కదనే. గంతే కదక్క, మరి ఇక పెళ్ళి అయ్యింది, ఇంకా పెళ్ళమే కదా అన్నీ, అమ్మనైనా లేకపాయే అన్నీ కా పిల్లనే కాబట్టి గట్లనే ఉన్నట్టున్నాడు వాడు. మీ తమ్ముడు పిలవంగానే పో దబదబ్బా, ఏమన్నా బట్టలు గిట్లా సర్దుకొని పెట్టుకో, ఇక మీ ఆయనకి నీకు ఇద్దరికి పెట్టుకొని పోయి ఉండు, ఓ వారం రోజులు ఉండి చూడు, దాని గుణం ఏందో కూడా నీకు అర్థమవుతుంది. అది మంచిగానే ఉంటుందా మీ తమ్మునితోటి నీతోటి, మరి మీ ఆయనతోటి ఎట్లుంటుందో అర్థమవుతుంది. ఉన్న ఒక్క ఆడపిల్లవు దగ్గరికి గుంజకపోతే ఎట్లా చెప్పు, అది నాకైతే డౌటే కొడుతుంది, అది ఎప్పుడెప్పుడు పోతుందా అనేది చూస్తుందేమో అనిపిస్తుంది. ఇక నువ్వైతే ఓ అది వద్దు అనుకుంటుందో ఏందో తెలుస్తలేదు, నువ్వు పోయి ఉంటే కానీ తెలియదు. పోయినాక మాకు కూడా ఫోన్లు చేస్తూ ఉండు, సరేనా? సరే అక్క, నాకు ఇష్టం లేదు కానీ తమ్ముడు మొన్న నుంచి అంటనే ఉన్నాడు, ఇంటికి తీసుకోవాలి వీళ్ళకు డిశ్చార్జ్ అయినా కానీ అన్నట్టే ఉంది అని మైండ్లా. ఇంకా అందుకని చెప్పేసి వాని మాటని తీసేస్తాక పోతా, పోయి ఓ వారం రోజులు ఉంటా, ఉండి మళ్ళీ వస్తా కానీ. గదే అంటున్నా, పాపం తమ్మునికి ఏమో అన్ని తోలుకోవాలి పెట్టుకోవాలని ఉంది, ఇక మీ మరదలేమో పడనిచ్చేటట్టు లేదు, చూడు ఎడికైతుందో మరిగా. సరే అక్క, ఇక పోయేస్తా. అయ్యో ఉండరా అదే జర్రసేపు, చాయ్ తెస్తాన్నది పోయింది లోపలికి, ఇంకా రానే రాకపాయే, నువ్వేమో పోతాన పడుతీవి. ఏమొద్దక్క పర్లేదు పోతా, ఇంకా తమ్ముడు ఒక్కడే ఉన్నాడు, మళ్ళీ అక్కడ పిల్లలు ఎక్కడెక్కడ సతాయిస్తుర్రో ఏమో, వాళ్ళకి బల్లలకు పంపించాలి కదా, మళ్ళీ ఇటు నన్ను పోయేసి వస్తాడు ఇంటికి. అయితే ఓవే పోయి మరి చూడు పోయిగా, మళ్ళీ నీ మొగనికి ఎట్లుందో ఏమో, స్ప్రోలోకి వచ్చిందా ఏమో, డాక్టరు ఒక గంటలో స్ప్రోలోకి వస్తారు అని చెప్పారు, ఇక నేనేమో ఇక్కడ వచ్చేసేసిన. అయ్యో స్ప్రోలోకి వచ్చినాకనే వచ్చేదంటే గట్లెందుకు వచ్చినావు?
లేదక్క, ఇగో మీ మరిది మా తమ్ముని మీద చాలా కోపం మీద ఉన్నాడు అనమాట. ఇక వీడు ఒక్కసారి కూడా ఫోన్ చేస్తలేడు బావా అని, అందుకని చెప్పేసి అక్క అని ఫోన్ చేస్తలేడు, పిల్లలు ఎట్లు రన్ చేస్తలేడు అని కోపంలో ఉన్నాడు ఆయన. ఇక ఇట్లాంటి టైంలో అవన్నీ చూసిండు అనుకో ఆయన కూడా సంతోషపడతాడు. అమ్మో నా బామ్మర్ది ఆపదలు ఉన్నప్పుడు మాత్రం వచ్చిండు, రాకపోతే ఏంది ఇప్పుడైతే చూడు ఎట్లుకొచ్చి కూర్చున్న దగ్గర అనుకుంటాడు. గట్ల అని చెప్పేసి ఇక ఉండని వాడు అని చెప్పేసి స్పృహలోకి వచ్చేసరికి ఆడే కనిపిస్తాడు ఈయనకి. ఇంకా ఆయన మీద కోపం అంతా తీసేస్తాడు, మంచిగా ఉంటాడు అనేసి ఇంకా ఉండంతి అనేసి నేను వచ్చేసేసిన బయటికి. అయితే భయపడరా మరి. సరే అక్క, మళ్ళీ డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారో ఏమో, చేసి ఇవ్వాలని చేస్తారు, లేదంటే రేపు చేస్తారో ఏమో. ఒకసారిగా డాక్టర్ తోటి ఇట్లా మాట్లాడేదే ఉంది, పోతాయిగా నేను, సరేనా? ఫోన్ చేస్తుండు, ఒకవేళ ఆమె తమ్ముడు తోలుకోదు ఎట్లా ఇంటికి వస్తావు కదా, పోయేటప్పుడు కలిసిపోవే. సరే అక్క. పాపం పిల్లకి ఎంత కష్టం వచ్చే, మంచిగా టిక్కు టిక్కు అని ఎప్పుడు పొద్దున్న లేచింటే పొద్దు ఇంకా ఒక్కటే తిరుగుతుండే, ఆ పని ఈ పని ఈ పని ఆ పని అని ఏ పని ఓనియకుండా. ఇప్పుడు చూడు ఎంత పరిస్థితి వచ్చే పిల్లకి, మంచిగా పని చేసుకొని మంచిగా ఉంటుండే. గట్లాంటిది హాస్పిటల్ చుట్టూ తిరగబట్టే మొగని కోసము. ఏమయ్యా సుజాత?
అత్తమ్మ వస్తున్నా.
నీ వచ్చుడు చల్లగుండా గింతసేపు ఆ చాయ్ పెట్ట నీకే, నీకు భలే ఉన్నవే తల్లి నువ్వు కూడా. అప్పుడేమో దబ్బున పెట్టుకొచ్చిస్తుంటివి, ఇప్పుడేమో గింత లేటు చేస్తివి. ఇగో అనిత వాయే, ఇంకొకటే చాయ్ పెట్టుకోనరా.
సరే అత్తమ్మ. పాపం అనిత మొగనికి ఎట్లుందో ఏమో, ఏ కబురు తెలియకపాయే. మరి ఎట్లెట్లుందో ఏమో, మనం పోనే ఒకపోతివి, నిన్న ఒకపోతివి, మొన్న ఒకపోతివి. నడుపు రాదవదబ్బా, ఇయ్యాలన్న పోయొత్తము.
అవే అవ్వా, నేను పోదాం అనుకున్నా, నేను పోలేదు. నువ్వు పోదాం అనుకుంటివి, నువ్వు పోకపోతివి. నడువు ఇప్పుడన్నా సరే పోయేదాము, మళ్ళా బస్సు మిస్ అయితే మధ్యాహ్నం అనుకుంటుంది బస్సు, తొందరగా పోయి బస్ స్టాప్లో కూర్చుంటే అయిపోతుంది. కానీ డాక్టర్లు ఏమన్నారో ఏమో, అనితక్క ఎంత బాధపడుతుందో ఏమో.
పా పోయి చూసేస్తాము, మళ్ళా రాలే కూడా రాలేదు అని అనుకుంటారు. ఇక నిన్ననే ఆపరేషన్ అయ్యిందంట, మళ్ళీ అవ నాతోటి అన్నున్నది. నిన్న నుంచి పోదాం పోదాం అనుకుంటా ఇవాళ అయ్యింది టైం. అన్నట్టు ఆధార్ కార్డు తెచ్చుకున్నావానే? తెచ్చుకున్న పట్టు. యా గది లేకపోతే ఎట్లారా, ఏడిపోయినా సరే ఆధార్ కార్డు అయితే పెట్టుకుంటున్నా, లేదంటే మస్తు పైసలు ఖర్చు అయితే మళ్ళా ఆధార్ కార్డు ఉంటేనే ఫ్రీ బస్సు, లేకపోతే పైసలు గుంజుకుంటాడు ఇక కండక్టర్, ఏం లేదు.
మరి అదే అంటున్నా. అగ్గో బస్సు వచ్చేనే వచ్చేనాడు నడు. తమ్ముడు నేను పోయినప్పటి నుంచి నేను స్పోర్లోకి రానే లేదా?
లేదక్క, వచ్చిండు, మళ్ళా కొంచెం జ్యూస్ తాపించిన పండుకున్నాడు, మళ్ళీ ఇప్పటిదాకానే అన్నాడు. అనిత అగో బావలేసిందక్క.
ఎట్లుందయ్యా పానం నీకు?
పర్లేదే కానీ మస్తు నొప్పులుంది. నన్ను క్షమించి అనిత, తాగి తాగి నేను ఇంత ఘోరం అవుతా అనేసి నేను ఎప్పుడు అనుకోలేదే. నన్ను క్షమించు, నీకు లేని ద్రోహం చేస్తుంటే కదా నేను జరసేపట్ల. ఈ హాస్పిటల్కి కావాల్సిన ఆ పైసలన్నీ ఎవరు కట్టిర్రే? అప్పట్లోనే డాక్టర్లు పైసలు ఎక్కువ అయితే ఈ అన్నబట్టే ఇప్పుడు ఏడికించి వచ్చినాయే నీకు? ఎంత కష్టపడ్డావో ఏమో ఈ పైసల కోసము.
అదేం లేదండి, మీరేమో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుర్రంట కదా, ఇంకా దాని మీద మనకు పైసలు ఏం తలగలేదు. ఇక ఇంకా పైసలు అన్నీ మాఫీ అయిపోయినవి. ఇక నాలుగున్నర లక్షలు అయినాయండి. ఇక మనకు డిశ్చార్జ్ కూడా ఈ రోజే చేస్తున్నారని అన్నారు, మరి తెలియదు.
అక్క రీఛార్జ్ చేస్తే మాత్రము మా ఇంటికి రావాలి చూడు. ఇక బావ నువ్వు ఆడ ఒక వారం పది రోజులు ఉన్నా సరే నేను సంతోషపడతాను. బావకు దుట్టైన దాకా మా ఇంటికనే ఉండక్క.
అరే గన్ని రోజులు ఎందుకురా నువ్వు, నాకు ఉండాలనిపించదు, ఊకే మళ్ళీ మీకు ఇబ్బంది, మీరు పనులలో పోతారు, మేము ఇంటికాడ ఉండవలసి వస్తుంది, ఎటు కాకుండా అవుతుంది ఏమో అనిపిస్తుంది.
లేదక్క ఏం కాదు, పిల్లలు స్కూల్కి వెళ్తారు, మేము డ్యూటీలకు వెళ్తాము, మీ ఇద్దరే కదా ఉండేది. ఇక మీ ఇంటికాడ ఎట్లుంటారో గట్లనే మన ఇంటికాడ కూడా గట్లనే ఉండొచ్చు.
అనిత ఎట్లుంది మీ ఆయనకి?
బాగానే ఉంది అవ్వా. ఎప్పుడు వస్తారు మీరు? ఏమన్నారు డాక్టర్లు? మంచిగానే ఉందంటనా? మంచిగానే ఉంది, మంచిగానే అయిపోయింది. ఇంకా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంటికి ఏం రాను, తమ్ముళ్ళ ఇంటికే పోతున్నా, ఓ వారం పది రోజులు ఆడనే ఉంటా. ఉండు అనిత, ఏం కాదు, తక్కువైన దాకా ఉండు సరేనా? మేమేమన్నా నుంచి వస్తాం వస్తాం అనుకుంటున్నాము, వస్తూనే లేము.
మళ్ళా చెప్పింది మా పిల్ల బాధ పడుతుంది, ఎట్లయితుందో ఏమోనమ్మా, ఒక్క తీరుగా తిండి తినలేదు, తిప్పలు తినలేదు, ఏం లేదు, కడుపుకు ఏం చక్కగా తింటలేదు, ఎట్లనో ఏమో పిల్లగాని పిక్కలు పెట్టుకొని గట్ల అవుతుంది అనేసి అన్నది. అందుకే గప్ప నుంచి ఎప్పుడెప్పుడు వస్తున్నా బిడ్డ అన్నట్టే ఉంది.
ఎట్లయితే ఏముంది అనిత, తక్కువైతే అయిపోయింది కదా, మరి మంచిగానే ఉంటుండా? స్పృహలోకి వచ్చిండా? ఇగో ఇప్పటిదాకానే మాట్లాడిండు, మళ్ళీ నిద్రపోయినట్టుండు.
సరే తీరా ఇక మళ్ళా మేము కూలి ఇట్లా పోయేడుతుంది, ఏదో ఇట్లా కలిసిపోదామని చెప్పేసి వచ్చినాము. ఎట్లుందో ఏమో, ఆపరేషన్ అయిందంట రాత్రి, ఇంకొకసారి అయితే పోయి కలుద్దాము, మళ్ళీ పనిలో పడితే పని పని అనుకుంటాం కానీ రానికి వీలు కాదు, అందుకని చెప్పేసి వచ్చినాము. పిల్లగాడు మీ తమ్ముడా?
అవే అవ్వా వచ్చిండు తమ్ముడు, ఈయనకు పానం బాగాలేదని ఫోన్ చేసినట్టు వచ్చిండు. రెండు రోజుల నుంచి గీడనే ఉన్నాడే తమ్ముడు గిట్లా.
మంచిది బిడ్డ.
సరే జాగ్రత్త, పోయేస్తాము మేము అనిత. మళ్ళా ఇంటికి వచ్చినాక వస్తాం తీరా ఒకసారి, సరేనా? సరేనే, పోయిరారే.